హలో అండి, అందరూ బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందులో నేను కూడా ఉండాలనుకుంటున్నాను. ఇక ఈరోజు అయితే మన వీడియో చూసేసారు కదా తమ్నైల్లో. ఎస్ అవును, టీచర్ అంటే మామూలు విషయం కాదండో. పొద్దు పొద్దున్నే మేము స్కూల్కి ఎయిట్ ఓ క్లాక్కే బయలుదేరుతున్నాం. పిల్లలకు రాకుండా ముందే మేము వెళ్ళాలి. ఎయిట్ టెన్కే బయోమెట్రీ చేయాలి. బయోమెట్రీ చేసిన తర్వాత అయితే ఇలా పిల్లలు వస్తుంటారు కదా, welcome time అయితే చేయాలి. అంటే వాళ్ళకి ఇష్టమైనది డైస్ ఉంటుంది కదా, డైస్ రోల్ చేస్తే వాళ్ళకి వన్ నెంబర్ వస్తే ఒకటి స్మైలీ అలా ఉంటుంది. ఆఫ్టర్ that ఇక్కడ చూశారు కదా ప్లే, వాళ్ళు ఇలా ఆడుకుంటారు. ఇక్కడైతే ఇలా ఆడుకున్న తర్వాత అయితే మేము ఒక క్లాస్ అయితే స్టార్ట్ చేస్తాము. క్లాస్ అయితే అసెంబ్లీ ఫస్ట్. ఇక్కడ అసెంబ్లీ చెప్పిస్తున్నాను చూడండి. అసెంబ్లీ అయిపోయిన తర్వాత అయితే ఈరోజు యోగా ఉండింది. బుధవారం బుధవారం యోగా ఉంటుంది మాకు. సో మేము యోగా అయితే పిల్లలకి చేపించేస్తాము. ఇది వచ్చేసి నార్మల్ రెగ్యులర్ క్లాసులు కాదండి. ఇప్పుడు ఏప్రిల్ మంత్ కదా, మనకి సమ్మర్ క్యాంప్ అంటాం కదా, ఆ సమ్మర్ క్యాంప్లో యాక్టివిటీస్ కూడా ఉన్నాయి. యాక్టివిటీ చేస్తాం. ఇక్కడ చూడండి, పీటీ సార్ అయితే ఇక్కడ మా పిల్లలకి యోగా చేపిస్తున్నాడు. సూర్య నమస్కారం అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చేపించారనమాట. ఇక్కడ డే టు డే అనే అసెంబ్లీ ప్రొసీజర్ నేను కొద్దిగానే పెట్టాను, అంతా తీయడానికి కాలేదు. సో ఇక్కడ ఆయన ఇంకా ఫోనిక్ సౌండ్స్ ఉంటాయి కదా, ఫస్ట్ క్లాస్ స్టార్ట్ చేయడానికి ముందుగానే మేమైతే ఫోనిక్ సౌండ్ చెప్పిస్తాం. వీళ్ళు వచ్చేసి యూకేజీ పిల్లలండి. ఒక ఎల్కేజీ బాబు అయితే ఉన్నాడు. నర్సరీ ఎల్కేజీ వాళ్ళు అయితే రాలేదు, ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ క్యాంప్ కదా, ఆఫ్టర్ ఎగ్జామ్స్ అయిన తర్వాత కొద్దిమంది మాత్రమే పంపించారు. స్ట్రెంత్ అయితే వెరీ లెస్. ఇకైతే ఫోనిక్ సౌండ్ అయిపోయిన తర్వాత అయితే పిల్లలకి ఇలా first Kannada strokes ఉన్నాయి, కన్నడ స్ట్రోక్స్ ఇచ్చేసి రాపిస్తున్నాము.
Yes, it is there. Why you asking like that?
ఇక్కడ పాప అయితే రేపు స్కూల్ ఉందా అని అడుగుతుంది.
Why?
రోజు ఈ పాప అయితే రేపు స్కూల్ ఉందా, రేపు స్కూల్ ఉందా అని అడుగుతూనే ఉంటుంది.
You don't know? Then you don't know means you asking, huh?
మేమైతే ఉంది ఉంది అని చెప్తుంటాము. తనకు ఆ సరదా ఒకటి.
Huh? Color it neatly.
ఇక్కడ మళ్ళీ లిటరసీ చేపించేసింది. దాని తర్వాత అయితే మాకు ఈ స్నాక్స్ బ్రేక్, అంటే పిల్లలకి స్నాక్స్ బ్రేక్, ఆ స్నాక్స్ బ్రేక్లో మాకు కూడా టీ వచ్చేసింది. మేమైతే మా ఫ్రెండ్ మేమిద్దరు కూర్చొని టీ టీ తాగుతున్నాము. అక్కడ పిల్లలైతే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు. మేమైతే ఇక టీ అయితే తాగుతున్నాము. ఇలా మాట్లాడే పిల్లలు ఏమేమి తెచ్చారో చూపిస్తున్నాను చూడండి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా తీసుకొచ్చారు. వాళ్ళు ఎంజాయ్ చేసుకుంటూ తింటుంటారు. ఒక బాబు అయితే నాకు ఆశ్చర్యం వేసిందండి. సెర్రి ఉంటుంది కదా, రాగి సెర్రి, అది కూడా తీసుకొచ్చేసాడు. ఫస్ట్ టైం మా చింటూకి పెడతాం కదా అలాంటి సెర్రి సేమ్ యాజ్ it is తీసుకొచ్చా. అడిగాను కూడా ఎలా చేశారని, వాడు నాకు తెలియదు మా మమ్మీ పెట్టిందన్న. మళ్ళీ ఆఫ్టర్ స్నాక్స్ బ్రేక్ నేను ఇది రాయడానికి వదిలాము. నంబర్స్ రాసేసిన తర్వాత వచ్చి స్మైలీస్ స్టార్స్ కావాలని అడుగుతున్నారు పిల్లలు, వాళ్ళకి వేస్తున్నాము. ఒక పాప ఏడుస్తుంది కదా, ఎందుకని ఏడుస్తుంది అంటే కొత్త పాప, అంటే ఈ ఏడాది జాయిన్ అయిందనమాట స్కూల్లో. ఆ పాప నేను ఇంటికి పోవాలని ఏడుస్తుంది. ఇక్కడ పిల్లలు అందరూ ఆడుకుంటున్నారు, సూపర్గా ఎంజాయ్ చేస్తారు. సమ్మర్లో కూడా ఎంత ఎంజాయ్ చేస్తున్నారంటే అంత ఎంజాయ్ చేస్తున్నారు. అంటే రోజు ఇలానే స్కెడ్యూల్ ఉంటుందని కాదు, రోజు ఒక్కొక్కటి ఒక్కొక్క రోజు ఉంటుందన్నమాట. సో స్కెడ్యూల్ ప్రకారం మేము చేపిస్తుంటాం. అంటే టైం టేబుల్ ఈ టైంలో ఇలా చేపించాలి ఇలా చేపించాలి అని ఉంటుంది కదా, ఆ టైంని ఫాలో అవుతుంటాం. మా స్కూల్లో అయితే అలా ఉంటుంది.
అసలు చిన్న పిల్లలతో ఆడుతుంటే టైమే తెలియలేదు కదా. మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ నుంచి ట్వెల్వ్ థర్టీ వరకు పిల్లలు మాతోనే ఉంటారు. మేమైతే బాగా ఎంజాయ్ చేసుకుంటూ ఆడిపిస్తూ ఉంటాం పిల్లల్ని. రాసేది కానీ చదివేది కానీ వాళ్ళతో పాటునే, తినేది కూడా వాళ్ళతో పాటునే, అలా బాగా కలిసిపోతుంటారు పిల్లలు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉంటారు. అంటే మన పెద్ద పిల్లలకంటే చిన్న పిల్లలకి చెప్పించడమే చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఎంటీ పేపర్స్ అనమాట, వాళ్ళకి ఏమీ తెలియదు, మనం ఏం చెప్తే అది వింటుంటారు కదా. సో పెద్ద పిల్లలు అంటే ఎందుకు ఏమి అన్ని క్వశ్చన్స్ అడుగుతుంటారు. కాకపోతే మనము ఈ ఏజ్లో ఎలా ఎలా చెప్తామో అలానే ఫాలో అవుతుంటారు పిల్లలు. మనం కరెక్ట్ చెప్తే కరెక్ట్గానే వింటారు, రాంగ్ చెప్పిస్తే రాంగే ఫాలో అయిపోతుంటారు. సో అందుకనే టీచర్స్ అందరూ గుర్తుపెట్టుకోలేమంటే మనము మోరల్ స్టోరీస్ అది ఇది పెట్టాలి, చెప్పాలి. సో ఇక్కడ నేను మోరల్ స్టోరీస్ పుణ్యకోటి వేసాను. లాస్ట్ వాళ్ళు చూస్తున్నారు, ప్రొజెక్టర్ కూడా ఉంది మాకు. ఇలా వేసి చూపించాము. బాగా కన్నడలో వేసాను అనమాట. కొద్దిగా కన్నడ పిల్లలు ఉన్నారు కదా, ఈ జాయిన్ అయినప్పుడు కదా, ఈ సంవత్సరం జాయిన్ అయినప్పుడు ఉన్నాను. ఇక లాస్ట్ మేము చూడండి టీచర్స్ ఇద్దరు పోటీ పడి మరీ ఆడు ఆడుతున్నాము. ఒకరు ఫస్ట్ ఒక గేమ్లో వచ్చి ఇంకొకరు ఇంకొకరు ఫస్ట్ వచ్చారనమాట. ఇలా పిల్లలు చూడండి ఎంకరేజ్ ఎలా చేస్తున్నారు. ఓ మీరు కూడా చూసేసారు కదా. లాస్ట్ ఎండింగ్ టైం అయితే పిల్లలందరూ బాయ్ బాయ్ చెప్తున్నారు.
Say bye.
ఇది ఒక ఒకే ఒక స్మాల్ పార్ట్ అండి.
Mom also going.
ప్లీజ్.